ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట ముప్పై నాలుగు, సప్తమ స్కందం, అధ్యాయం ఇరవై తొమ్మిది. నిన్నటి భాగంలో చెప్ సనక సనంద మను సనక సనందాదులందరూ కూడా తపోదీక్షకు స్వీకరించి ఏకాంత ప్రదేశాల కోసం అడవులకు వెళ్ళిపోయారని చదువుకున్నా. ఇప్పుడు అధ్యాయం ఇరవై తొమ్మిది. వారంతా హిమాలయ గిరి శిఖరాలకు చేరుకున్నారు. తలోక ప్రదేశము చూసుకున్నారు. మాయాబీజ మహామంత్రాన్ని జపిస్తూ తపస్సులకు ఉపక్రమించారు. లక్ష సంవత్సరాలు సాగింది వారి మహాతపస్సు. అప్పటికి దేవి ప్రసన్నరాలై ప్రత్యక్షమైంది. దర్శనం అనుగ్రహించింది. పాశాంకుశ వరాభయ హస్తాలతో కరుణారస తరంగితమైన చూపులతో సచ్చిదానంద స్వరూపిణి అగుపించింది. మునీశ్వరులు భక్తి పారవశ్యంతో స్తుతించారు. విశ్వరూప, అగ్నిరూప, జలరూప, సూత్రాత్మ శరీరిని నమో నమః. లింగదేహాలు అన్నీ నీలోనే ఓతప్రోతంగా ఉంటాయి. నువ్వు ప్రజ్ఞా స్వరూపవు, అవ్యాకృత మూర్తివి, ప్రత్యక్ష స్వరూపవు, బ్రహ్మమూర్తివి, సర్వరూప సర్వలక్షణాత్మమూర్తి నమో నమః అంటూ స్తుతులు సాగించారు. అందరూ సాష్టాంగపడ్డారు. అమ్మవారు సంతుష్ట అయింది. వీణానాదంలా పలికింది. నేను వరదాయిని, కోరుకోండి ఏమి కావాలో అంది. హరిహరులను శక్తియుక్తులను చైతన్యవంతులను చేయమని అందరూ ఏకకంఠంగా అడిగారు. దక్షుడు ప్రత్యేకంగా ఒకటి కోరాడు. జగదంబిక, నువ్వు మా ఇంట్లో జన్మించాలి. నా జన్మ చరితార్థం అవ్వాలి. జపము, ధ్యానము, పూజా స్థానము, విధి విధానం అన్నీ నీ నోటి నుంచి విని తెలుసుకోవాలనుకుంటున్నాను. దయచేసి అనుగ్రహించు అని అభ్యర్థించాడు. మునీశ్వరులారా, హరిహరులు నా శక్తులను గౌరీ లక్ష్మి కించపరిచారు, అవమానించారు. వారికి ఆ శక్తులను ఇచ్చేటప్పుడు చెప్పాను, అవమానిస్తే ఊరుకోనని. అయినా అవమానించారు. అందుకని హరిహరులకు ఈ దురవస్థ వచ్చింది. అటువంటి అపరాధాలు ఇక ముందు ఎప్పుడూ ఎవరూ చేయకుందురుగాక. మీరు కోరారు కనుక ఈసారికి హరిహరులను క్షమిస్తున్నాను, స్వస్థత చేకూరుస్తున్నాను. లక్ష్మీ పార్వతులు ఒకరు క్షీరసాగరంలోనూ ఒకరు దక్షిణ ఇంటిలోనూ ఆవిర్భవించి హరిహరులను ఆదుకుంటారు, అందుకుంటారు. జపము ధ్యానము గురించి అడిగారు కదా, వినండి. మాయాబీజమే మహామంత్రం. అదే నాకు అత్యంత ప్రియకరం. ధ్యానించవలసింది విరాట్ స్వరూపాన్ని, లేదా ఇదిగో ఎదుట ఉన్నత రూపాన్ని సచ్చిదానంద రూపంగానైనా ధ్యానించవచ్చు.
ఉన్న ఈ రూపాన్ని లేకపోతే సచ్చిదానంద రూపంగా అయినా ధ్యానించవచ్చు. ఇక స్థానమంటారా, సర్వజగత్తు నా స్థానమే. సర్వదా జపించండి, ధ్యానించండి, అర్చించండి అని ఆజ్ఞాపించి మణిద్వీపాది వాసిని జగదంబిక అంతర్ధానం చెందింది. మునీశ్వరులు మహోల్లాసంగా చతుర్ముఖుని చేరుకున్నారు. జరిగిందంతా వివరంగా చెప్పారు. పితామహుడు సంతోషించాడు. తరువాత కొంతకాలానికి దక్ష ప్రజాపతి ఇంటిలో మహాశక్తి జన్మించింది. దేవతలు సంతోషించి పుష్పవృష్టి కురిపించారు. త్రికాలలో త్రికాలాల్లోనూ త్రిలోకాలలోనూ మహోత్సవం జరిపించారు. దేవదుందుభులు మ్రోగాయి. సాధు సజ్జనుల మనస్సులు ప్రసన్నమయ్యాయి. సూర్యుడు మునుపటి కన్నా కలకలలాడాడు. సర్వమంగళ ఆవిర్భవించడంతో జగత్తంతటా సన్మంగళాలు జరిగాయి. ఆ అమ్మాయికి సతి అని పేరు పెట్టారు. పెరిగి పెద్దయ్యాక శివుడికిచ్చి వివాహం జరిపించారు. శక్తియుక్తుడయ్యాడు శివుడు. దురదృష్టవశాత్తు సతీదేవి అగ్నిప్రవేశం చేసింది అంటూ వ్యాసుడు నిట్టూర్చాడు. వ్యాసమహర్షి, అమంగళం అనర్థకరం అది ఎలా జరిగింది? అంతటి మహాశక్తి అగ్నిలో దగ్ధమవటమా? ఆ శక్తి ఆ మహాశక్తి నామధేయాన్ని జపిస్తే చాలే మానవులకు సంసారాన్ని భయాలు తొలగిపోతాయి. ఏ కర్మ విపాకం వల్ల ఇది జరిగిందో? దక్షుడు చేసిన అపరాధం. జనమేజయ, నిజమే, కర్మ విపాకమే. చెబుతాను విను. ఒకనాడు దూర్వాసుడు జంబూ ప జంబూ నదీశ్వరిని జంబూ నదీశ్వరుని దర్శించడానికి వెళ్ళాడు. మహాబీజ మహామంత్రాన్ని జపించి అమ్మవారిని ప్రసన్న ప్రసన్నురాలిని చేసుకున్నాడు. దర్శనం అనుగ్రహించింది. తన మెడలో ఉన్న పుష్పమాలికను తీసి మహర్షికి ప్రసాదించింది. జాలువారుతున్న మకరందంతో గుంపులుగా ముసురుకుంటున్న తుమ్మెదలతో అపూర్వ గంధ పరిమళాలతో విరాజిల్లుతున్న ఆ దివ్య పుష్పమాలికను దూర్వాసుడు భక్తిగా స్వీకరించి కన్నులకు అద్దుకుని శిరసావహించాడు. అమ్మవారి ఆశీస్సు అనుమతి స్వీకరించి ఆకాశ మార్గాన తిరిగి వస్తూ దక్షుడి ఇంటికి వెళ్ళాడు. శక్తి స్వరూపిణి సతీదేవిగా అక్కడ ఉంది కదా, దర్శనం చేసుకుని వెడదామని దిగాడు. సతీదేవి పాదపద్మాలకు నమస్కరించాడు. దూర్వాసుడి తల మీద ఉన్న దివ్య పుష్పమాలికలను చూసి ఆశ్చర్యపోతూ దక్షుడు, మహర్షి, ఈ అలౌకిక పుష్పమాలిక ఎక్కడిది? ఎలా లభించింది? భూలోకంలో మానవ మాత్రులు ఎవరు కనీ విని ఎరగనది. నీకెవరు బహుకరించారు అని అభిలాష కొద్దీ ప్రశ్నించాడు. దూర్వాసుడికి కళ్ళల్లో ఆనంద బాష్పాలు తొణికిసలాడాయి. అది ఒక భక్తి పారవశ్యం, అలౌకికానందానుభూతికి పున పునశ్చరణ. జీరబోయిన కంఠంతో ఇది అతులిత దేవీ ప్రసాదం అన్నాడు. నాకు ఇస్తావా అని అభ్యర్థించకుండా ఉండలేకపోయాడు దక్షుడు. ముల్లోకాలలోనూ ముల్లోకాలలోనూ దేవి భక్తుడు ఇతరులకు ఇవ్వరానిదంటూ ఏమీ లేదు అన్నారు కదా పెద్దలు అని చెప్పి ఆ దివ్యమాలికను తీసి దక్షుడికిచ్చాడు. అతడు దానిని శిరస్సున దాల్చి మహర్షికి వీడ్కోలు పలికి శయన మందిరంలోకి ప్రవేశించాడు. అక్కడ ఉన్న అతి సుందర శయనతల్పం మీద వేలాడేట్టు వేసి ఆ రాత్రికి అదే తల్పం మీద నిజ భార్యతో దాంపత్య సుఖం అనుభవిస్తూ ఆ దివ్య పుష్పమాలిక పరిమళాన్ని ఆస్వాదిస్తూ మునిపటి కన్నా ఉత్సాహంగా ఆనందించాడు. ఆ మహాపాపానికి ప్రతిఫలంగా అతడి మనసులో శంకరుడిపై ద్వేషం రగిలింది. అల్లుడి మీద కోపం ఆత్మజ మీద మీదకు కూడా ప్రవ ప్రసరించింది. తండ్రి చేసిన అపరాధాన్ని భరించలేక అతడి నుంచి సంక్రమించిన తన దేహాన్ని యోగాగ్నికి ఆహుతి ఇచ్చింది సతీదేవి. అటుపైన ఆ దివ్య తేజస్సు హిమవంతుని ఇంట ఆవిర్భవించింది. ఇక్కడ ఒక్కో పురాణంలో ఒక ఉంటుంది, ఒక్కో యుగంలో ఒక ఒక్కొక్క స్టోరీ కాబట్టి, ఒక్కో యుగానికి ఒక్కొక్క స్టోరీ కాబట్టి అలా మార్పు ఉంటుంది. ఇక్కడ ఇలా ఉందన్నమాట. అటుపైన ఆ దివ్య తేజస్సు హిమవంతుని ఇంట ఆవిర్భవించింది. పార్వతీ నామధేయంతో పరిడమిల్లింది అని చెప్పి ఒక క్షణం ఆగాడు వ్యాసమహర్షి. వెంటనే జనమేజయుడు, హే వ్యాస భగవాన్, సతీదేవి అగ్నికి ఆహుతి అయిపోతుంటే శివుడు ఏమి చేశాడు? చూస్తూ ఊరుకున్నాడా? తనకి ప్రాణాధికురాలిగా సతీదేవి తన అని ఉత్కంఠతో అడిగాడు. నూట ఎనిమిది శక్తి పీఠాలు. జనమేజయ, ఆ సమయంలో ఏమి జరిగిందో చెప్పటం నా వల్ల కాదు. శివుడి కోపాగ్ని అవధులు దాటి ముల్లోకాలకు మహాప్రళయం వచ్చింది. భద్రకాళి గణాన్వితుడై వీరభద్రుడు ఆవిర్భవించాడు. త్రికోల త్రిలోకాలను నాశనం చేయడానికి సము సముద్యుక్తుడయ్యాడు. బ్రహ్మాది దేవతలందరూ పరుగులు తీస్తూ వెళ్లి శివుణ్ణి శరణు వేడుకున్నారు. కరుణాసింధువు కనుక శివుడు అందరికీ అభయమిచ్చి దక్షుడికి మేకపోతు తల పెట్టి బ్రతికించి స్వయంగా తాను దక్షవాటికను ఏతించి అగ్నిలో దహించుకుపోతున్న చిత్కళా శరీరాన్ని వెలుపలికి తీసి తన భుజస్కంధాలపై వేసుకుని ఆ సతీ అని విలపిస్తూ ప్రచండ వేగంతో గిరగిరా తిరిగాడు. భ్రాంతచిత్తుడై అనేక ప్రదేశాలకు పరుగులు తీశాడు. బ్రహ్మాది దేవతలు ఏమిటి ఈ ఉన్మాదమని ఆశ్చర్యపోతూ లోలోపల విలపించారు. విష్ణుమూర్తి వెంటనే తన ధనుసును ఎక్కుపెట్టాడు. శివుడు ఆ ప్రదేశానికి వెళ్ళి ఆగితే అక్కడ అల్లా పడేటట్టు సతీ శరీర భాగాలను తన బాణాలతో డొల్లకొట్టాడు. ఆయా చోటుల్లో శివుడు కూడా విభిన్న రూపాలు ధరించి నిలిచాడు. శంకరుడప్పుడు దేవతలందరికీ ఒక ప్రకటన చేశాడు. దేవతలారా, ఈ ప్రదేశాల్లో భక్తి తత్పరులై దేవిని ఆరాధించిన వారికి దుర్లభమంటూ ఏదీ ఉండదు. పరాంబిక ఈ స్థలాలలో నిత్య సన్నిహితురాలై ఉంటుంది. ఇవి దివ్యక్షేత్రాలు. ఇక్కడ పునశ్చరణ చేసిన వారికి మంత్రాలని సిద్ధి మంత్రాలన్నీ సిద్ధిస్తాయి. మాయా బీజ మహామంత్రం మరీ విశేషంగా సిద్ధిస్తుంది అని ప్రకటించి శంకరుడు సతీ విర విరహాతురుడై ఆయా ప్రదేశాల్లోనే సంచరిస్తూ జప ధ్యాన సమాధి నిష్ఠాపరుడై కాలం గడిపాడు. జనమేజయ, అవి ఏ క్షేత్రాలలో తెలుసుకోవాలని ఉత్సుకత నీ మొహంలో కనిపిస్తుంది. చెబుతాను తెలుసుకో. వాటిని దేవీ పీఠాలు అంటారు. వెళ్ళి దర్శించగలిగితే ఉత్తమం. దర్శించలేని వారు శ్రద్ధగా వింటే చాలు, పాప విముక్తులవుతారు. అవి సిద్ధపీఠాలు. వారణాసిలో విశాలాక్షి, ముఖ నివాసంలో గౌరి, నైమిషంలో లింగధారిణి, ప్రయాగలో లలిత, గంధ మాదనం మీద కామాక్షి, మానస క్షేత్రంలో కుముద, దక్షిణ క్షేత్రంలో విశ్వ విశ్వకామ, ఉత్తర క్షేత్రంలో విశ్వకామ ప్రపూరిణి, గోమంతంలో గోమతి, మ మందరంలో కామచారిణి, చైత్రరథంలో మదోత్కట, హస్తినాపురంలో జయంతి, కాన్యకుబ్జంలో మళ్ళీ గౌరి, మలయాచల మీద రంభ, ఏకామ్రపీఠంలో కీర్తిమతి, విశ్వక్షేత్రంలో విశ్వేశ్వరి, పుష్కర క్షేత్రంలో పురుహూతిక, కేదారంలో సన్మార్గదాయిని, హిమాలయంలో మంద, గోకర్ణంలో భద్రకర్ణిక, స్థానేశ్వరంలో భవాని, బిల్వక క్షేత్రంలో బిల్వపత్రిక, శ్రీశైలంలో మాధవి, భద్రేశ్వరంలో భద్ర, వరాహశైలం మీద జయ, కమలాలయంలో కమల, రుద్రకోటిలో రుద్రాణి, కాలంజర క్షేత్రంలో కాళి, శాలగ్రామంలో మహాదేవి, శివలింగ క్షేత్రంలో జలప్రియ, మహాలింగంలో కపిల, మాకోట క్షేత్రంలో ముకుటేశ్వరి, మాయాపురిలో కుమారి, సంతాన క్షేత్రంలో లలితాంబిక, గయా క్షేత్రంలో మంగళాదేవి, పురుషోత్తమ పురంలో విమలాదేవి, సహస్రాక్షంలో ఉత్పలాక్షి, హిరణ్యాక్షంలో మహోత్పల, విశా విశాక్ష విశా విశాఖక్షేత్రంలో అమోఘాక్తి, పుండ్రవర్ధంలో పాడల, సుపర్శ్వాసంలో నారాయణి, త్రికూటంలో రుద్రసుందరి, విపుల క్షేత్రంలో విపులాదేవి, మలయాచలం మీద కళ్యాణి, సహ్యాద్రి మీద ఏకవీర, హరిశ్చంద్ర క్షేత్రంలో చంద్రిక, రామతీర్థంలో రమణ, యమునలో మృగావతి, కోటతీర్థంలో కోటవి, మాధవవనంలో సుగంధ, గోదావరిలో త్రిసంధ్య, గంగాతీరంలో రతిప్రియ, శివకుండలంలో శుభానంద, దేవికా తటంలో నందినీదేవి, ద్వారావతిలో రుక్మిణి, బృందావనంలో రాధ, మధురలో దేవకి, పాతాళంలో పరమేశ్వరి, చిత్రకూటంలో సీత, వింధ్య వింధ్య పర్వతం మీద వింధ్యవాసిని, కరవీర దేశంలో మహాలక్ష్మి, వినాయక క్షేత్రంలో ఉమాదేవి, వైద్యనాథంలో ఆరోగ్య, మహాకాలక్షేత్రంలో మాహేశ్వరి, ఉష్ణతీర్థంలో అభయ, వింధ్య పర్వత సానువుల్లో వితంబ, మాండవ్యంలో మాండవి, మహేశ్వరపురంలో స్వాహాదేవి, చగలండ భూమిలో ప్రచండ, అమరకంటకంలో చండిక, సోమేశ్వరంలో వరారోహ, ప్రభాస తీర్థంలో పుష్కరావతి, సరస్వతిలో దేవమాత, తటంలో పారావారాదేవి, మహాలయంలో మహాభాగ, పయోష్టిలో పింగళేశ్వరి, కృతశౌచంలో సింహిక, కార్తీకంలో అతిశాంకరి, ఉత్పలావర్తకంలో లోలాదేవి, శోణ సంగ్రమ క్షేత్రంలో సుభద్ర, సిద్ధవనంలో లక్ష్మీమాత, భరతాశ్రమంలో అనంగ, జాలంధరంలో విశ్వముఖి, కిష్కింద పర్వతం మీద తారాదేవి, దేవదారువనంలో పుష్టి, కాశ్మీరంలో మేధాదేవి, హిమాద్రిలో భీమాదేవి, తుష్టి విశ్వేశ్వరి కూడా. ఆ పర్వతాలలోనే కపాలమోచన క్షేత్రంలో శుద్ధి, కాయా వరాహనంలో మాత, శంఖోద్ధారంలో ధరాదేవి, పిండాకరంలో ధృతి, చంద్రభాగాతీర్థంలో కళాదేవి, అచ్చోదంలో శివధారిణి, వేనాక్షేత్రంలో అమృతాదేవి, బదరీక్షేత్రంలో ఊర్వశి, ఉత్తర కురుక్షేత్రంలో ఔషధి, కుశదీపంలో కుశోదక, హేమకూటంలో మన్మథ, కుముద క్షేత్రంలో సత్యవాదిని, అశ్వత్థంలో వందనీయ, వైష్ణవంలో నిధి, వేదవదనంలో గాయత్రి, శివ సన్నిధిలో పార్వతి, దేవలోకంలో ఇంద్రాణి, బ్రహ్మవదనంలో సరస్వతి, సూర్యబింబంలో ప్రభ, నూతలలో వైష్ణవిమాత, సతులలో అరుంధతి, స్త్రీలలో తిలోత్తమ, చిత్తంలో బ్రహ్మకళ, శరీర దారులందరిలోనూ శక్తి రూపిణి. ఇవి నూట ఎనిమిది పీఠాలు సతీదేవి అంగభూతాలు. చక్కగా నూట ఎనిమిది దర్శనం చేసుకున్నంత ఫలితం ఇది చదివితే, విన్నా చదివిన నూట ఎనిమిది పీఠాలు ఇవి సతీదేవి అంగభూతాలు. వీటన్నింటా పరమేశ్వరుడు పరాశక్తితో కలిసి సన్నిధి చేసి ఉంటాడు. వీటిని స్మరించినా, వీటిని గురించి విన్నా భక్తులకు పాపాలన్నీ తొలగిపోయి ముక్తి లభిస్తుంది. తీర్థయాత్రగా బయలుదేరి వీటిని దర్శించి ఆయా క్షేత్రాలలో పితృదేవతలకు తర్పణ శ్రాద్ధ విధులు నిర్వహించడం ఉత్తమోత్తమం. దేవీ పూజలు చేసి అమ్మవారికి క్షమాపణలు ఎప్పటికప్పుడు చెప్పుకుంటే సద్గతులు కలుగుతాయి. సువాసిని పూజలు, కుమారీ పూజలు, ఒటు పూజలు నిర్వహించి అన్న సంతర్పణలు చేస్తే ఇక్కడ విశేష ఫలితాలు లభిస్తాయి. ఈ క్షేత్రాలలో నివసిస్తున్న సర్వప్రాణికోటి ఉత్తమాధ ఉత్తమాధను భేదాలు లేకుండా అందరూ దేవీ స్వరూపాలే, అన్నీ పూజనీయాలే. ఇక్కడ చేస్తే మంత్ర పునశ్చరణ అమోఘంగా ఫలిస్తుంది. దేవీ పూజల్లో విత్త సాట్యం పనికిరాదు, లోభించకూడదు. యథాశక్తి వైభవంగా చెయ్యాలి. నూట ఎనిమిది శక్తి పీఠాలను దర్శించి భక్తి తత్పరుడై ఆయా విధులను నిర్వహించిన పితృదేవతలు సహస్ర కల్ప పర్యంతం బ్రహ్మలోకంలో నివసిస్తారు. పూజించిన వారు జ్ఞానులై భవాంబుది దాటి ముక్తిని పొందుతారు. మణిద్వీపంలో దేవీ సన్నిధిని నివసిస్తారు. ఈ అష్టోత్తర శతనామాల జపించినా, లిఖించినా, లిఖించిన పుస్తకాన్ని ఇంటిలో ఉంచుకున్న దుష్ట గ్రహ పీడలన్నీ తొలగిపోతాయి. పున్నమ నాటి సముద్రంలా సౌభాగ్య సంపదలు వర్ధిల్లుతాయి. వారికింకా అసాధ్యమంటూ ఏమీ ఉండదు. వారు సాక్షాత్తు దేవీరూపులే. దేవతలే నమస్కరిస్తారంటే ఇక మానవుల మాట చెప్పాలా? శ్రాద్ధకాలంలో ఈ అష్టోత్తర శతనామాలను జపిస్తే పితృదేవతలు సంతృప్తి చెందుతారు. ఉత్తమం ఉత్తమ గతులు పొందుతారు. జనమేజయ, ఇవి సాక్షాత్తుగా ముక్తి క్షేత్రాలు, సవిన్మయాలు, సిద్ధపీఠాలు, మతిమంతులు. వీటిని తప్పక సేవించాలి. అతి గుహ్యమైన విషయం నీకు చెప్పాను. ఇంకా ఏమి వినాలనుకుంటున్నావో చెప్పు అన్నాడు వ్యాసుడు. ఇది చాలా ముఖ్యమైన భాగం ఇది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. నూట ముప్పై నాలుగో పేజీ, నూట ముప్ప సారీ నూట ముప్పై నాలుగో భాగం, నో ఇరవై తొమ్మిదో అధ్యాయం సంపూర్ణం. అక్కడ ఈ శక్తిపీఠాలన్నీ కావాలంటే క్యాప్షన్లో తెలుగు కొట్టిన ఏ భాష అయితే ఆ భాష శక్తిపీఠాల పేర్లన్నీ మనకి విన్ చదువు రాసుకోవచ్చు. విన్నప్పుడు క్యాప్షన్లో వినొచ్చు తెలుగు అని పెట్టుకుని. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.